అన్ని పాడు చేసుకొచ్చింది నా నగలన్నీ అని చెప్పి నీ చెల్లెలు రక్తం కండచూడదే నాకు నిద్ర పట్టదు అని చెప్తుంది పాపం అన్న కదా ఏం చేస్తాడు ఏం చేయలేక అమ్మాయిని తీసుకొని అమ్మాయికి అబద్దని చెప్పి నిన్ను పండగైపోయింది కదమ్మా నిన్ను మీ అత్తగారి ఇంట్లో దింపేసి వస్తాను అని చెప్పి తీసుకొని వెళ్తాడు తీసుకొని వెళ్ళి అడవికి వెళ్లి అడవిలో వదిలేసి కాకి రక్తం తెచ్చి భార్యకిస్తాడు ఈవిడేం చేస్తుంది ఈ కట్లా కట్లా కలవారి కోడలు కట్లా కట్ల కడవ తీసుకొని మెట్లవారి బావికి నీళ్ళకెళ్తుంది అక్కడ అమ్మలక్కలందరూ చూసి అబ్బో కలవారి కోడలు కాకి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు మళ్లీ ఇంటికి వచ్చి మొగ్గుతో గొడవ పెట్టుకుంటుంది అమ్మో లాభం లేదని చెప్పి మళ్లీ వెళ్తాడు పాపం అన్న కదా చంపలేక చెల్లెల్ని రకరకాలుగా తీసుకొస్తాడు ఏ తెచ్చినా అందరూ గుర్తుపట్టి గొడవ చేస్తారు ఇక లాభం లేదని చెప్పి పాపం మళ్లీ వెళ్ళి ఎక్కడుందో చెల్లెల దగ్గరికి ఆవిడకి అన్నం పెట్టి ఒళ్ళో పడుకోబెట్టుకొని కష్టంగా అమ్మాయిని చంపేస్తాడు చంపేసి ఆ రక్తం పెట్టి తీసుకొస్తాడు తీసుకొస్తే ఆవిడ ఆ రక్తాన్ని బొట్టు పెట్టుకొని మళ్ళీ కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావికి వెళ్తుంది అందరూ కలవారి కోడలు మనిషి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు ఓహో అప్పుడు ఇంకా సాటిస్ఫై అయిపోతుంది ఇంతలో కాశీ నుంచి వచ్చిన ఆ ఆ తల్లిదండ్రులు వస్తూ ఉంటే ఆ అడవిలో ఆవిడ చనిపోయిన ప్లేసు పెద్ద బావి ఆ బావి చుట్టూ పూల మొక్కలు అట్లా అవుతుంది ఆ తల్లి తండ్రి ఏమనుకుంటారు మన అమ్మాయి పండగ ఉంటుంది తనకి పూలంటే ఇష్టం కదా కోద్దామని చెప్పి వెళ్తారు వెళ్తే ముట్టకు ముట్టకు నా తల్లి ముడితే నీ చెయ్యి కన్నేను పాపకారి వదిన చేయబట్టి దోషకారి అన్నయ్య వచ్చి నరికి పోయాడు అని చెప్తాయి ఇదేంటి మాట్లాడుతున్నాయి అనుకుని అన్నదమ్ముళ్ళని వదినలని అందర్నీ పిలిపిస్తారు పిలిపించి ఎవరు టచ్ చేసినా అదే అంటాయి లాస్ట్ వదిన టచ్ చేయగానే నువ్వు పాపకారి వదినవి దోషకారి అన్నయ్య వచ్చి నన్ను తెగదంపిపోయాడు పోయాడు అంటే అప్పుడు ఏం జరిగింది